ఇప్పుడే ఒక గంట ముందర మా మేడం అయితే నాకు ఫోన్ చేసి మా మనవరాలను వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర దింపమని చెప్పింది. ఆమెకు తోడుకు వచ్చేసి ఈ పిలిపిన అయితే వచ్చింది. దింపేసి ఇంటికి వెళ్ళక హోటళ్ళలో తిరుగుతారు ఏంటి అనుకునేవారు. ఆ విషయానికి వస్తాను. ఏం లేదండి, మేడం మనమరాలను వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర దింపిన తర్వాత ఈ పిలిపిన నాయక వాళ్ళ మేడంకి అయితే ఫోన్ చేసి నిన్న నా జీతం ఇచ్చినావు కదా, నేను ఇంటికి పంపించుకోవాలంటే నేను సాలిమే పోవాలంటే సరే పోయి పంపించుకోపో అని చెప్పింది. అందుకని ఇక్కడికి వచ్చాను.
ఇక్కడికి
వచ్చిన తర్వాత హోటల్లో కొన్ని కర్రీస్ అయితే తీసుకునేది, కొన్ని కావాల్సిన తినేటి అయితే తీసుకొని మళ్ళీ తర్వాత బ్యాంకుకి పోయి డబ్బులు అయితే వేసింది.
కోవిడ్
ఇట్లా మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ 18 సంవత్సరాలు నిండినాయంటే కంపల్సరీ అయితే లైసెన్స్ అయితే చేయించుకొని వాళ్ళు సొంతంగా అయితే కార్ అయితే తోలుతారు.
పిలిపిన
అక్క డబ్బులు ఇంటికి పంపించిన ఆనందంలో రెండు జ్యూస్ అయితే చెప్పింది. ఆవకాడ జ్యూస్ ఒక్కొక్కటి వచ్చేసి దినారు, మన ఇండియా డబ్బులు వచ్చేసి 290.
ఈ జ్యూస్
డబ్బులు నేను కట్టినానేమనుకున్నారు, కాదు ఆ ఎక్కే కట్టింది డబ్బులు. నేను దినారు ఇచ్చానే కూడా వద్దనేది, ఎందుకంటే నువ్వు నా తమ్ముని అనేది ఆ ఎక్క.
తీరా
మళ్ళీ బయలుదేరి ఇంటికి పోయేటప్పుడు మా మేడం కూడా ఫోన్ చేసింది, బెన్నే వచ్చే డ్యూటీ ఉండాలని.
పిలిపిన
ఇక కోవిడ్ వాళ్ళ కారు దగ్గరికి వెళ్ళి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది, అది ఓపెన్ కాల. నేను దోలే కారు వచ్చేసి ఆడైతే ఉంది చూడండి. చెప్పొచ్చు కదా తమ్ముడా అని ఆ యొక్క మయంగా నవ్వుతా ఉంది. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.